Hi friends, welcome back to my channel Ramalaxmi tailors. ఇదిగోండి, నేనైతే వినాయక వినాయక చవితి రోజు ఈ పూజ అండి. నేనైతే పూజ ఇలా చేసుకున్నాను. వినాయక చతుర్దశి శుభాకాంక్షలు అండి అందరికీ. అందరూ ఈ వినాయకుడి దయ వల్ల నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు సుఖశాంతులతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్లు కానీ మన యూట్యూబ్ ఫ్రెండ్స్ కానీ అందరూ కూడా ఈ ప్రపంచంలో ఉన్న ముప్పై మూడు కోట్ల జీవరాశులన్నీ కూడా చల్లగా ఉండాలని చెప్పి, ఓకేనా? మన అందరూ కూడాను, ఓకేనా? అలా అందరూ హాయిగా సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే పూజ చేసుకున్నానండి. ఆ బంగారుతున్న అమ్మాయి ఏమో మా మే మనవరాలు అనమాట. చూడండి, నా మనవరాలు చూపిస్తాను నేను. చూసారా, మా క్యూట్ బేబీ అనమాట. తనకు లంగా జాకెట్ కుట్టాను వినాయక చవితి రోజుకి, అందుకని అది అలా వేసుకొని కూర్చొని పూజ అయితే చేసాము. ఇంకా హారతి ఇవ్వలేదండి, పూజ ఇప్పుడే అయ్యింది. అయితే మధ్యలో ఏమైందంటే హారతి కర్పూరం అనేది మిస్ అయిందనమాట. అంటే ప్యాకెట్టు పోయింది, కనిపించలేదు. అది ఆ పూజ అంతా చేసుకున్నాం. హారతి ఇవ్వడం కర్పూరం కోసం పంపించామని కూర్చున్నాం అనమాట అందరం. అన్నీ తెచ్చేసాను, కర్పూరం కూడా తెచ్చా, కానీ ఎక్కడ పెట్టానో అసలు గుర్తుండట్లేదు, నాకు జ్ఞాపకం లేదనమాట. అందుకని ఈ లోపల నేను వీడియో అయితే పెట్టాను అనమాట. నా కూతురండి, తను మా అమ్మాయి. అలాగే తినొచ్చేసరికి మా మేనకోడలు అనమాట, నా పెద్ద తమ్ముడు కూతురు, ఓకేనా? అలా అనమాట. నాకు చాలా ఇష్టం తను. అలా అలా అయిన తర్వాత నేను ఇప్పుడు హారతి ఇవ్వడం కోసం అని చెప్పేసి అక్కడ వెళ్ళానండి. హారతి ఇచ్చాను. హారతి హారతి ఇస్తున్నాను అనమాట. హారతి ఇచ్చి నా పూజ అయితే అలా చేశాను. అలా చేసిన తర్వాత మనం మనం కర్పూర హారతి ఇవ్వంగానే మనం ముందుగా అందరూ వాటర్ చల్లి హారతి ఇస్తారండి. అలా ఇవ్వకూడదంట. ముందుగా హారతి ఇవ్వక నీళ్ళు వాటర్ వేయకముందే మనం ఆ దేవుడికి మూడు సార్లు హారతిని ఇచ్చేసి ఆ తర్వాత నీళ్ళు మూడు సార్లు చుట్టూ తిప్పేసి మనం ఆ కర్పూరం దగ్గర అప్పుడు మనం హారతి తీసుకోవాలంట. అంతవరకు అది భగవంతుడి చెంది, ఇప్పుడు ఇది మనకు చెందిద్దంట. అట్లానే నాకు ఎవరో చెప్తే నేను విన్నాను, అప్పటి నుంచి నేను అలానే ఫాలో అయిపోతున్నాను అనమాట. తర్వాత వచ్చి వినాయకుడికి ఇదిగోండి అలా అలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ హారతి వెలుగుతుండగానే మనం దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు ఏం చేయాలంటే మూడు మొట్టికాయలు, మూడు లెంపలు, అంటే ఇలా చెంపలు కూడా మనం వాయించుకోవాలంట మూడు సార్లు. అలా మూడు సార్లు గుంజీళ్ళన్నీ తీయాలంట. అప్పుడు ఎంతో ప్రీతికరం అంట ఆయనకి. అలా ఇష్టం, చాలా ఇష్టం అంట వినాయకుడికి ఆ నమస్కారం అయితే మాత్రం. అలా వినాయకుడి కరుణ మన అందరి మీద ఉండాలని ఖచ్చితంగా మీరు కూడా అలానే మీరు గుంజీలు తీసి దండం పెట్టుకోండి. మూడు మొట్టికాయలు వేసుకోండి, మూడు ఇలా చెంపలు వేసుకోండి, తర్వాత మూడు గుంజీలు తీయండి. చాలా ఇష్టం. మనం సాష్టాంగ నమస్కారం చేస్తే ఎంత ఫలితం దక్కుతుందో మనకి, అలాగే ఈ ఒక్క నమస్కారంలో కూడా మనకు అంత. ఇదిగో నా మనవరాలు అనమాట. నా మనవరాలు తీసుకొని అలా అలా తిప్పుతూ మీకు చూపిస్తున్నాను.
అలా మా పూజ అది తనైతే మా ఆయనండి, మా వారు. అయ్యండి హాయ్ చెప్పమని నేను చెప్తున్నాను అనమాట. తను హాయ్ చెప్పాడు. అలా అలా అందరం కూడా అలా మనవరాలు కూడా చెప్పమంటున్నాడు అనమాట. ఓకేనా? అక్కడ అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఏమో మళ్ళీ మనవరాలని అందరినీ చూపించి అందరినీ హాయ్ చెప్పమని చెప్పి నేనైతే చూపించానండి. అలా చూపించిన తర్వాత ఇక చూడండి పూజ అంతా ఇలా చేసుకున్నానని నేను చూపిస్తున్నాను అనమాట. అయితే వినాయకుడిని అదే ముందు కొద్ది స్పీడ్ పెట్టేశాను నేను, అదే కొంచెం స్లోగా పెట్టాల్సింది. నేను మట్టి వినాయకుడిని తెచ్చుకొని పూజ చేసుకున్నాను. అసలు ఆ రోజు నాకు హెల్త్ బాగాలేదండి. తొమ్మిదిన్నర వరకు అసలు నాకు ఆరోగ్యం బాగోకపోతే పడుకొని తొమ్మిదిన్నరకు లేచానంట. ఆ రోజు కళ్ళు తిరిగి పడిపోయాను కూడా. కానీ మళ్ళీ పూజ చేసుకొని తప్పనిసరి చేయాలని చెప్పి ఇలా చేశానండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా.